సమస్యలు ఏముండే మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడు కూడా ఎప్పటి మాతో సమస్యలేవో మీరు చెప్తున్నారు కాలం లేవేమో మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు వచ్చి తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు బతుకును ఈ వద్దన పడేశాడు జ రాజశేఖరెడ్డి పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాటించిందండి నేను ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేసి చెప్పాడు అమ్మా నువ్వు వెళ్ళి చెప్పు రైతులు ఎక్కడ నష్టపోతే వాళ్ళకు నిధి ఇచ్చేటట్టు వాళ్ళకు నిధి వాళ్ళకు లాభం ఇచ్చేటట్టు ఆ నిధిలో నుంచి ఏర్పాటు చేద్దాము అంటే కోట్లు ప్రతి సంవత్సరం ధర స్థిరీకరణ నిధి రైతుల కోసం అయితే నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పక్కన పెడతాము అన్నారు ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినాక అసలు ప్రజలు ఏ ఏరా ప్రజా దర్బారు నడిపిన మనిషి ప్రతి రోజు ప్రజల మధ్య బతికిన మనిషి ప్రజా దర్బారుని రోజు కనీసం మూడు గంటల సేపు ప్రజలేదారు ఏ లీడర్లు వచ్చినా ఏ కేటర్ వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా అందుబాటులో ఉండే మనిషి ఎందుకంటే అందుబాటులో ఉన్నాడు జగన్ మోహన్ రెడ్డి గారు కనీసం ఎంఎల్ఏలకు సనీత మూడు సొంత మంత్రులకే దిక్కు లేకుండా పోయింది ఈనా జగన్ మోహన్ రెడ్డి గారా జనరాజశేఖర్ రెడ్డి గారి వారసులు ఒకసారి

యా ఎక్కడ చూసారు వైనవ మాసి ఎక్కడ చూసారు సాండ్ మాసి ఎవరు మొగు పడ్డారు ఎవరు మొగు పడ్డారు ఇది కాదు రాజశేఖర్ రెడ్డి గారి సంతానం ఇది కాదు రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం అంటే ప్రజలు పూజించుకోవాలి ఇంటి ఇచ్చిన మాట కోసం